హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ma pushpa thota. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. అయితే ఒకసారి మన గార్డెన్ చూడండి. మనకి స్టాండ్లు అయితే చేశాక పెయింట్ అవి వేసి నేను కిచెన్ స్లాబ్ మీద అయితే ఇలాగా సెట్ చేశానండి. ఇవిగోండి, ఇవి మొత్తం నేను ఇటుకల మీద ఉన్నవి కూడా ఇలా తీసేసానండి. అలా క్లియర్గా కనపడుతున్నాయి కదండి. అయితే చాలా అంటే చాలా ఎండ అండి, విపరీతమైన అయితే ఎండ నిన్న ఈరోజు కూడాను. మరి వీడియో ఎలాగ వస్తుందో, మరి మార్నింగ్ తీస్తామన్నా చాలా ఎండ. అయితే ఇప్పుడు 5:30 అయినా కూడా చాలా ఎండగా ఉన్నదండి చూడండి. అయితే అండి ఈరోజు వీడియో అండి, మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ అయితే ఉన్నదండి. అవి చేస్తూ నేను మీతో మాట్లాడతానండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి మనకి బెండకాయలు చూడండి. బెండకాయలు అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి కదండి. చాలా పొడవుగా కూడా ఉన్నవి ఇవి. అలాగే మరి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి నేను కట్ చేసేస్తున్నానండి. ఇవి ఇలాగా పొడవైపోయినాయి నేను కట్ చేశాను కదండి. మళ్ళీ ఇలా చిగుర్లు వచ్చి ఇక్కడ నుంచి కూడా వచ్చేస్తున్నాయి. బెండ చెట్లకైతే మనం ఇలా కూడా చేసుకోవచ్చండి. అయితే మనకి ఎక్కడెక్కడ ఏమున్నాయో చూస్తే నేను వంకాయలైనా బెండకాయలైనా హార్వెస్ట్ చేసేస్తానండి. మళ్ళీ మరి ముదిరిపోతాయి కదండి. ఇక చూడండి వంకాయ ఇలా కోసేస్తున్నాను. ఇదిగోండి ఇలా చూసుకుంటూ మనం, మీకు క్లియర్గా కనపడుతుందా మరి. ఇదిగోండి ఇక్కడ చూడండి బెండకాయలు. అయితే మరి మన గార్డెన్లో మరి మనకి ఇంత మంచిగా కాయగూరలు వస్తున్నాయి కదండి. నాకైతే చాలా హ్యాపీ. మరి మనం బయట కొనుక్కోకర్లేకోకుండా మనం టెర్రస్ పైన మనం ఇంత మంచిగా హీల్ తీసుకుంటున్నాం కదండి. ఇదిగోండి ఈ స్టాండ్ చూడండి, 100 రూపీస్ టబ్కి అయితే ఈ స్టాండ్ అయితే చాలా కరెక్ట్గా సూట్ అయిందండి. కింద నుంచి ఇలా తుడుచుకున్నా కూడా చాలా ఈజీగా ఉన్నది. అయితే ఇవన్నీ ఇలా సెట్ చేశాక నేను మార్నింగ్ మొత్తం తుడిచిపెట్టేసాను చూడండి. ఎక్కడ ఒకటి ఆకు కూడా కింద పడలేదు. ఇదిగోండి ఇది కిచెన్ స్లాబ్ మీద అండి. మామూలుగా నార్మల్ నేను ఎప్పుడు చూపిస్తాను చూడండి. అవి స్టార్ ఫ్రూటు అవి అయితే ఆ సైడ్ ఉంటాయి కదండి, మెయిన్ స్లాబ్ మీద ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ నుంచి మనం హార్వెస్ట్ స్టార్ట్ చేశానండి. ఇదిగోండి బెండకాయ చూడండి ఎంత బాగా అవుతున్నది.
ఈ బెండకాయలు అయితే మార్నింగ్ మాకు కర్రీకి అయితే వచ్చేస్తాయండి. పొద్దుట మరి బాబు స్కూల్ బాక్స్లోకి వంట చేస్తాను కదండి. ఇవ్వండి. అయితే ఈరోజు చాలా గాలి ఎండ అండి. వరదల టైం కదండి. వరదల టైంలో అలా గాలి ఎండ కూడా ఎక్కువ వస్తుంది. అయితే ఈ వరదల వల్ల వర్షాల వల్ల చాలా ఇబ్బందులు అయితే పడ్డారండి ప్రజలు. మరి మాకైతే వరదలు రావండి, మాకు బీచ్ దగ్గరలో ఉంటుంది. ఇవ్వండి ఇక్కడ చూడండి బెండకాయలు. అలాగే మాకు ఇల్లులు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయండి. అందుకే సౌండ్స్ ఎక్కువ వస్తాయి, పిల్లల సౌండ్స్ అని అలా వస్తాయండి. మరి మీరు ఏమనుకోవద్దు. ఇదిగోండి మెయిన్ ఇప్పుడు ఇక్కడ ఈ కింద ఉన్నాయి చూడండి ఇటుకల మీద, ఇక్కడ కూడా ఒక చిన్న స్టాండ్ తయారు చేసుకుని ఇక్కడ కూడా పెట్టుకోవాలండి. మనకి మరి వర్షాకాలంలో అయితే మరి నాచు పట్టేసి కొద్ది ఇబ్బందిగా ఉన్నది కదండి అనేసి మా వారు పట్టుదల మీద ఇలా అయితే చేపించారండి. మనకి చూడండి తెల్ల వంకాయలు కూడా వస్తుందండి. ఇదిగోండి కనపడుతుందండి. ఇంతవరకు మన గార్డెన్లో మరి తెల్ల వంకాయలు అయితే లేవు, ఇప్పుడు కూడా తెల్ల వంకాయలు అయితే ఉన్నాయండి. మనకి కొత్త చెట్లు కూడా, కొత్త వంగ చెట్లు కూడా పూత చూడండి. ఇవిగోండి ఇవిగోండి ఇవైతే మెయిన్ స్లాబ్ మీద మొక్కలు. నేను ఎప్పుడు మీకు చూపిస్తాను కదా. కొత్త వంగ చెట్లు కూడా పూతకైతే వచ్చేసాయండి, పిందెలతో ఉన్నవి. ఇవిగోండి ఇక్కడ అయితే మనం బెండ చెట్లు ఇక్కడికి మార్చాను కదండి, మీకు చూపించాను కూడా నేను. ఇవిగోండి ఇక్కడ కూడా మనకి మంచిగా బెండకాయలు అయితే ఉన్నవండి. ఇవి కొద్ది ఇరుకులోనే పెట్టామండి, అంటే ప్లేస్ మరి మనం సెట్ చేసుకోవాలి కదండి. ఇదిగోండి కోస్తానండి బెండకాయలు అయితే. అయితే మనం వంకాయల దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఈ వంకాయలు చూడండి, ఇవి ఇంకా కొద్ది చిన్నగా ఉన్నాయి కదండి, ఉంచేసాము అవి. ఈ తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అయితే వీడియో నేనే తీసుకుంటున్నానండి. ఇది చూడండి మనకి శంఖం పూలు కూడా నేను విత్తనాలు పెట్టాను, ఇవి కూడా వచ్చేసినాయండి. ఇవి కూడా మనం ఇలాగా పందిరి మీదకి అయితే పాకించుకుందాము. ఇవి కొత్తగా నాటాను కదండి వంగనారు, ఇవండి కొద్ది డల్లా అవి బ్రతికేస్తాయి. ఇదిగోండి వంకాయలు చూడండి ఎంత కలర్గా. ఇవి అసలు మిల్లి బగ్స్ ఎక్కువ పట్టేసాయండి, అయినా కూడా బాగానే వచ్చేసాయండి కాయలు. ఇవి చాలా కలర్గా కూడా ఉన్నవి మంచిగా. కాదంటే కొద్ది చిన్న సైజు తగ్గినవి కానీ బాగా వచ్చేసేయండి గుత్తు గుత్తుల కింద. ఇవ్వండి అవి మరి చిన్నగా ఉన్నవి కదండి, ఉంచేద్దాము. ఇదైతే నేను కోసేస్తున్నాను.
పువ్వులు చూడండి చాలా మంచిగా ఉన్నవి. అదిగోండి ఇక్కడ చూడండి వంకాయలు కనపడుతున్నాయండి. ఎండ ఫోకస్ ఎక్కువ వచ్చేస్తుందండి. ఇదిగోండి చిన్నగా ఉన్నవన్నీ ఉంచేసి మాదిరివి మనం కట్ చేస్తున్నాను నేను. చాలా చూడండి ఒకసారి ఇలాగ గుత్తు గుత్తుల కింద మంచిగా ఉన్నవి కదండి. అయితే ఆదిలక్ష్మమ్మ గారు మీరు ఎక్కడ ఉంటారమ్మా, మీది ఏ ఊరు అని అడుగుతున్నారండి. మాదైతే అండి అమలాపురం సైడు, అలాగే రాజోలు తాలూకా మల్కిపురం మండలం కేసనపల్లి అనే గ్రామం అండి, పల్లెటూరు మాది. అంటే ఆదిలక్ష్మమ్మ గారికి వీడియో చూస్తే మీరు తెలుస్తుందని నేను అలా చెప్తున్నానండి. ఇదిగోండి వంకాయలు అయితే చాలా మంచిగా అయితే వచ్చేసాయి. ఇలా చూడండి కనపడుతున్నామండి. అంటే ఎండ ఎక్కువ ఉండటం వల్ల మీకు క్లియర్గా తెలియట్లేదేమో. అయితే మా వారు బత్తాయికాయలు కోస్తున్నారండి. బత్తాయికాయలు కూడా కోసాక మీకు చూపిస్తాను. మరి ఇంత మంచిగా మనకి కాయగూరలు వస్తుంటే ఇంకేం కావాలి చెప్పండి. మనం వీటికి ఖర్చు పెట్టి అయితే ఏమి ఇవ్వట్లేదండి. కాదంటే కొద్ది మనం శ్రమ పడాలంతే. మరి ఇన్ని మొక్కలు పెట్టుకున్న తర్వాత మనకి వర్క్ అయితే బాగానే ఉంటుందండి. నాకైతే మొత్తం పని అంతా ఇందులోనే సరిపోతుంది. చాలా మరి ఒక మొక్క వేసిన తర్వాత మరి ఆ మొక్కను మనం ఎదిగే వరకు అలాగే కాయలు కాసేంత వరకు కష్టపడాలి కదండి. నాకైతే నేను ఇలా చూడండి మిల్లీ బగ్స్ ఎక్కువ ఉన్నాయి వీటిని. అయితే మిల్లీ బగ్స్ ఉన్నాయి కదా వంగ చెట్లు కానీ లాక్కూడదండి. అయితే బూడిదన్న మనం జల్లుకోవచ్చు. అలాగే ఆకులు కట్ చేసేయాలండి. మిల్లీ బగ్స్ ఉన్న ఆకుల్ని కట్ చేసేస్తే సరిపోతుంది. గోంగూర చూడండి చాలా అంటే చాలా బాగున్నది. ఇంకా ఉన్నాయండి ఇక్కడ అన్నీ చిన్న సైజు అయిపోయినాయండి. గుత్తు గుత్తులు ఎక్కువ ఉన్నాయి. అంటే కొద్దివి చెప్పాలంటే ఇవి ఒక 9 నెలలు 10 నెలల చెట్లు అని చెప్పొచ్చు. నేను ఛానల్ స్టార్ట్ చేయకముందు నుంచి ఎప్పటి నుంచో నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా కాస్తున్నాయి. చూసారు కదండి. మనకి అక్కడ ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూసుకుంటూ ఇదిగోండి, ఇదైతే కొత్త బెండ చెట్టు పూత మీద ఉన్నది. ఈ ఫ్లవర్ చూడండి, ఇవైతే చాలా మంచిగా ఉన్నాయండి. ఇదిగోండి, ఈ చెట్లు కాడ అయితే వచ్చేసాము. ఇవి చిన్నగా ఉన్నాయి కదండి, ఉంచేద్దాము. అంజూర కూడా బాగానే ఉన్నదండి. ఈ మందారాలు చూడండి, చాలా బాగా వచ్చినాయి కదండి. ఇది ఎల్లో కలరు, అలాగే మన రోజు ఇదిగోండి రోజ్ ఫ్లవర్స్ కూడా గుత్తు పువ్వుల చెట్టు. అలాగే ఇవి చూడండి, ఇవి ఇంకా మొగ్గలు అయితే ఉన్నవి. టమాటా పూత మీద అయితే ఉన్నదండి, చూసారు కదండి. అక్కడ వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తానండి. ఇక్కడ చిక్కుడు చూడండి, చిక్కుడు కూడా మనకి పూత మీద ఉన్నది. అలాగే ఈ బీరకాయ ఇంకా అవ్వాలండి, అప్పుడు మనం హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి, ఇంకా కొద్ది లేతకుంది. ఇది ఒక పిండి రెడీగా ఉన్నదండి. అయితే మనం ఎంత మంచిగా ఆర్గానిక్గా పండించుకుంటున్నాము కదండి. ఇవి మనకి బయట దొరకవని కాదండి, మనం ఇలా సొంతంగా మనం వేసుకుని ఇలా పెంచుకుంటే ఇవి మనం హార్వెస్ట్ చేసినప్పుడు మనకు కలిగే ఆనందం చాలా మాటల్లో చెప్పలేనిదండి. అయితే ఇవి ఒక బీరకాయలైనా ఆనపకాయలైనా ఒక 20 రూపాయలు 30 రూపాయలు కొనుక్కుంటే మనకు వస్తాయి. కాదంటే ఈ తృప్తి వేరు కదండి. నాకైతే చాలా హ్యాపీ. ఇలా ప్రతి ఒక్కరూను సాధ్యమైనంత వరకు ట్రై చేయండి. ఇవి చాలా బాగా కాస్తాయండి. మనం కొద్ది కష్టపడాలి, కష్టపడితే మనం మంచిగా కాయగూరలు మన ఇంట్లోనే హ్యాపీగా పండించుకోవచ్చండి. ఇంక ఇలా పండిపోయిన ఆకులు అయితే తీసేసుకోవాలండి. కొద్ది వడిలిన ఇలా తీసేసుకోవాలి. ఇంకా చూడండి కొత్త చెట్టు, ఈ కలర్ కూడా బాగుంది. ఓకేనండి, చూసారు కదండి, మరి మన తోట అయితే ఇలా ఉన్నది. ఇవన్నీ ఇలా వంకాయలు అయితే కోసానండి. ఇవి చిన్నగానే ఉన్నాయండి. అయితే మనకు ఒకటి కాసినా మనకి రెండు కాసినా మనం కోసేసుకోవాలండి. ఎందుకంటే మనం పండించింది మరి ముదిరిపోతే వేస్ట్, వృధా అయిపోతాయి కదండి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత హార్వెస్ట్ చేసుకునేటప్పుడు కలుపుకుంటే మనకు ఒక కూరకైతే వచ్చేస్తాయి. తక్కువ ఉంటే నేను అలానే చేస్తానండి. ఓకేనండి, చూసారు కదండి. మరి మన ఛానల్లో కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. అయితే మా వారు బత్తాకాయలు కూడా కోసుకొచ్చేసారు. మీకు మనం కోసిన బెండకాయలు, వంకాయలు అలాగే బత్తాకాయలు చూపిస్తానండి.
ఇవిగోండి ఇక్కడైతే లైవ్ వేస్తాను, వేరు చేయలేదు. బాగా వచ్చాయి కదండి. బెండకాయలు అయితే ఒక కూర అవుతాయి. అలాగే పావు కేజీ పైన ఉన్నవి మన వంకాయలు కూడా మంచి కలర్లో, ఇవి కూడా ఒక కూర రెండు కూరలు అయితే అవుతాయండి. బత్తాకాయలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే ఇప్పుడు జ్వరాలు కదండి అందరికీ, రకరకాల వైరల్ ఫీవర్లు. మరి ఈ జ్వరాలతో ఉన్నవారు ఈ బత్తాయి రసం తాగితే చాలా ఎనర్జీ వస్తుందండి. నేనైతే ఈ ఊరు పంపిస్తానండి. ఓకేనండి, నచ్చిందండి హార్వెస్ట్, మన చిన్న హార్వెస్ట్. నచ్చితే నాకు కామెంట్లో తెలియజేయండి. మరి ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.